అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
చాలా కాలం క్రితం పిల్లల పత్రిక చందమామలో సీరియల్గా వచ్చిన అద్భుత దీపం ఏడో భాగానికి స్వాగతం. ముందు భాగంలో రాజు కూతురు బుదూర్కు మంత్రి కొడుకుకు జరగవలసిన వివాహాన్ని అలాదీన్ రెండో కంటివాడికి తెలియకుండా భగ్నం చేసి రాజుగారు పెట్టిన గడువు తీరగానే రాజకుమార్తెను తనకిచ్చి పెళ్లి చేయమని తల్లి ద్వారా కబురు చేశాడు. మంత్రి సలహాతో రాజుగారు తన కుమార్తెకు వల్లమాలిన రత్నరాసులు కట్నం కోరాడు. దీపంభూతం సాయంతో అలాదీన్ అడిగిన కట్నమంతా పంపాడు. తర్వాత రాజుగారు అలాదీన్ను పిలిపించి ఘనంగా స్వాగతమిచ్చాడు. తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు వినండి. సభాభవనంలోనే రాజుగారికి అలాదీన్కు భోజనం ఏర్పాటైంది. మంత్రి స్వయంగా వారికి పరిచర్య చేశాడు. మిగిలిన సభలో వారంతా కూడా అక్కడే ఉన్నారు. భోజనం పూర్తవ్వగానే రాజుగారు పురోహితులు మిగిలిన వారిని పిలిపించి తన కుమార్తెను అలాదీన్కిచ్చి పెళ్లి చేసే విషయం స్థిరపరిపించాడు. ఆ తర్వాత ఆయన అలాదీన్ను, నాయనా, పెళ్లి ముహూర్తం ఎప్పటికి ఏర్పాటు చేయమన్నావు అని అడిగాడు. మహారాజా, ముహూర్తం ఇప్పుడు ఏర్పాటు చేసినా నాకు సమ్మతమే. కానీ నేను నా భార్య కాపురం ఉండటానికి గాను ఒక అద్భుతమైన భవనం నిర్మించాలనే ఉద్దేశంతో ఉన్నాను. ఆ భవనం తయారు కాగానే నేను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. ఈ భవనం ఎక్కడ నిర్మిస్తావు అని రాజు అడిగాడు. తమ సెలవైతే రాజభవనానికి ఎదురుగా ఉన్న విశాలమైన ఆవరణలో నిర్మిస్తాను. మీ కుమార్తె మీకు ఎంత దగ్గరగా ఉంటే అంత మంచిది కదా. నేను కూడా తరచూ తమ దర్శనం చేసుకుంటూ ఉండొచ్చు అన్నాడు అలాదీన్. ఇందుకు నా అనుమతి వేరే తీసుకోవాలా? నీ ఇష్టం వచ్చిన చోట కట్టుకో, కానీ పని త్వరగా ముగిసేటట్టు చూడు. నాకు నా కుమార్తె ఎప్పుడు పెళ్ళాడుతుందా, ఎప్పుడు మనవలను ఎత్తుకుంటానా అని తొందరగా ఉంది అన్నాడు రాజు. అలాదీన్ ఈ మాటలు విని చిరునవ్వు నవ్వి రాజుగారి వద్ద సెలవు తీసుకుని తన ఇంటికి వచ్చేశాడు. అతను ఇల్లు చేరుతూనే తల్లితో జరిగిన విషయాలన్నీ చెప్పి తన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుని దీపాన్ని తీసి రుద్ది భూతాన్ని ఆవాహన చేశాడు. భూతం వచ్చి ఏమిటి సెలవు అని అడిగింది. నా కోరికలను తీర్చటంలో నువ్వు చాలా సమర్థత చూపిస్తున్నావు. ఈసారి ఇంకా సమర్థత చూపాలి. నేను నా భార్య కాపురం ఉండటానికి గాను ఒక అద్భుతమైన భవనం రాజభవనానికి ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో నిర్మించాలి. దాని రచన యావత్తు నీకే వదిలిపెడుతున్నాను. ఎక్కడ ఏ ఏ రత్నాలు పొదుగుతావో నువ్వే చూసుకో. కానీ భవనం మధ్యలో స్ఫటికంతో చేసిన బురుజు చాలా పెద్దది పెట్టి దానికి అమర్చే స్తంభాలు వెండితోనూ బంగారంతోనూ పోత పోసినవిగా ఉండేటట్టు చూడాలి. ఆ బురుజుకు తొంభై తొమ్మిది గవాక్షాలు అమర్చి వాటికి వజ్రాలు, కెంపులు, పచ్చలు పొదగాలి. తొంభై తొమ్మిదవ కిటికీకి మాత్రం రత్నాలు పొదగకుండా వదిలేయి. భవనం ముందు జలయంత్రాలతోనూ నీటి కాలువలతోనూ సహా చక్కని ఉద్యానవనం నిర్మించు. భవనం అడుగున ఒక రహస్యమైన మాళిగ నిర్మించి దాని నిండా బంగారు నాణాలు పేర్చు. ఇక వంట ఇల్లు, అశ్వశాల, బానిసల నివాసాలు మొదలైనవి ఏ విధంగా ఏర్పాటు చేస్తావో చేసుకో. ఈ పని పూర్తి కాగానే నాకు తెలియజేయి అన్నాడు అలాదీన్ దీపం భూతంతో. చిత్తం అని భూతం వెళ్ళిపోయింది. మర్నాడు తెల్లవారే వేళ భూతం అలాదీన్ను నిద్రలేపి, తమ పని పూర్తయింది, వచ్చి చూసుకోండి అన్నది. అతను సరేనన్న మీదట ఆ భూతం అతన్ని ఎత్తుకుపోయి కొత్తగా నిర్మించిన భవనాన్ని చూపించింది. ఆ భవనం రాజభవనానికి ఎదురుగా అంతకంటే చాలా రెట్లు రమ్యంగా ఉన్నది. ఆ భవనానికి చేరటానికి రెండు మార్గాలు పాలరాయి పరిచున్నాయి. భవనాన్ని బయట నుంచి చూశాక అలాదీన్ లోపలి భాగాలు చూడటానికి భూతాన్ని వెంట పెట్టుకుని వెళ్ళాడు. భవనం లోపల అతనికి తాను కలలో కూడా ఊహించని మహావైభవం ప్రత్యక్షమయ్యింది. భూమి లోపల ఒక రహస్య ధనాగారం ఎంతో విశాలమైనది నిర్మించి ఉంది. దాని నిండా బంగారు దీనారాలు నింపిన సంచుల దొంతరలున్నాయి. రాజుగారి దివాణంలో ఉండదగిన వంటశాలలు, కచ్చేరీ చావడులు, కొట్లు, అశ్వశాలలు సమస్తము ఈ భవనంలో ఉన్నాయి. అశ్వశాలలలో మేలుజాతి గుర్రాలున్నాయి. వాటిని కాసావాళ్లు మాలీసు చేస్తున్నారు. వాటి దాణాకు వెండి తొట్లు ఏర్పాటయ్యాయి. అలాదీన్ చాలా సంతోషించాడు. అతను భూతంకేసి తిరిగి, ఒక్కటి మరిచిపోయావు, నా భార్య మా ఇంటి నుంచి రాజభవనానికి నడిచిపోవటానికి ఒక పొడుగాటి తివాచి రెండు భవనాలకు మధ్య పరిపించు అన్నాడు. చిత్తం అన్నది భూతం. మరుక్షణం రెండు భవనాల మధ్య ఒక మెత్తని తివాసి పరిచి ఉన్నది. ఇప్పుడే వంకా లేదు, నన్ను మా ఇంటికి తీసుకుపోయిక అన్నాడు అలాదీన్. అతను వెళ్ళిపోయిన కొద్దిసేపటికల్లా రాజుగారి దేవిడీ తలుపులు తెరిచారు. రాజుగారి నౌకర్లు చాకర్లు తమ పనుల మీద రాజభవనం నుంచి బయటకొచ్చి ఎదురుగా ఉన్న కొత్త భవనాన్ని చూసి ఆశ్చర్యంతో స్తంభించిపోయారు. ఆ భవనం మాణిక్యకాంతులతో అప్పుడే ఉదయించిన సూర్యబింబంలాగా వెలిగిపోతోంది. వాళ్ళు వెనక్కి తిరిగి వెళ్ళి ఈ వింతను మహామంత్రికి నివేదించారు. ఆయన వెళ్ళి రాజుగారితో చెప్పాడు. మహారాజా, అమ్మాయి గారిని పెళ్లాడనున్న యువకుడు ఇంద్రజాలం నేర్చినవాడులాగా కనపడుతున్నాడు అన్నాడాయన.
నువ్వు ఒట్టి మూర్ఖుడిలా ఉన్నావు. అసూయతో నీ బుద్ధి పెడతల పట్టినట్టుంది. అంత ధనికుడు తలుచుకుంటే ఒక్క రాత్రిలో ఇలాంటి భవనం కట్టలేడు అన్నాడు రాజు. రాజుగారికి అలాదీన్పై పూర్ణానుగ్రహం కలిగిందని, అతనిపై ఏం చెప్పినా రాజుగారి తలకెక్కదని తెలుసుకుని మంత్రి మారు మాట్లాడక ఊరుకున్నాడు. ఈలోపుగా అలాదీన్ ఇంటికి వెళ్ళి పరిచారికల చేత తల్లికి మంచి ఉడుపులు ధరింపజేశాడు. ఆమె ప్రయాణానికి సిద్ధమయ్యాక, అమ్మా, ఇక నీ కోడల్ని ఇంటికి తెచ్చుకోవచ్చు, పోదాం పద అన్నాడు. అలాదీన్ తల్లి తన పన్నెండుగురు పరిచారికలను వెంట పెట్టుకుని రాజభవనానికి బయలుదేరింది. ఆమెకు కొంచెం వెనకాల అలాదీన్ తన గుర్రం మీద బయలుదేరాడు. అతనితో పాటు అతని సిబ్బంది కూడా కదిలింది. రాజభవనం చేరుకున్నాక అలాదీన్ తన స్వంత భవనం కేసి వెళ్ళాడు. అతని తల్లి రాజభవనం ప్రవేశించింది. రాజుగారు ఆమెకు ఆదరంతో స్వాగతమిచ్చి రాణివాసంలోకి నౌకర్ల ద్వారా పంపించాడు. రాజకుమార్తె అలాదీన్ తల్లిని చూడగానే లేచి వచ్చి ఎంతో వినయంగా ఆమెను ఆసనం మీద కూర్చోపెట్టి ఫలహారం పెట్టించి తాను అలంకరించుకోసాగింది. దాసీలు రాజకుమార్తెను పెళ్లికూతురును చేసి ఆమెకు గల సమస్త ఆభరణాలు పెట్టారు. కొద్దిసేపట్లోనే రాజు కూడా వచ్చాడు. వారు తనపై చూపిన మర్యాదకు అలాద్దీన్ తల్లి పరవశురాలై ఆనందాశ్రువులు రాల్చింది. వారు ముగ్గురు ముచ్చటించుకుంటూ ఉండగా రాణి వచ్చింది. ఆవిడ అలాదీన్ తల్లిని పలకరించలేదు, వారి సంభాషణలో ప్రవేశించనూ లేదు. ఇంతకు ఆ పెళ్ళి రాణికి ఏమాత్రం ఇష్టం లేదు. తన అల్లుడు అనామకుడన్న సంగతి ఆమెను బాధించింది. అలాదీన్ విషయంలో ఆవిడ మంత్రితో ఒకటయ్యింది. రాజకుమార్తె అత్తవారింటికి బయలుదేరేటప్పుడు తన తల్లిని తండ్రిని కౌగిలించుకుని కన్నీరు కార్చింది. తరువాత ఆమె తన అత్తగారి వెంట బయలుదేరింది. ఆమెతో పాటు పది మంది నౌకర్లు, నూరు మంది దాసీలు బయలుదేరారు. నాలుగు వందల మంది బానిసలు రెండు భవనాలకు మధ్య రెండు సోల్పులలో నిలబడ్డారు. వారి చేతుల్లో ఉన్న పళ్ళాలలో దీపారాధనలు, కర్పూరహారతులు, సాంబ్రాణి ధూపాలు ఉన్నాయి. మంగళవాద్యాలు మోగుతూ ఉండగా పెళ్లికూతురు అడుగులో అడుగు వేసుకుంటూ తివాచీ మీదుగా పుట్టింటి నుంచి మెట్టింటికి నడిచి వెళ్ళింది. ఈ దృశ్యం చూడటానికి జనం దూరాన నిలబడి హర్షధ్వానాలు చేశారు. అలాదీన్ చిరునవ్వు నవ్వుతూ పెళ్లికూతురికి ఎదురొచ్చి ఆమెను లోపలికి తీసుకెళ్ళాడు. బురుజు కింద హాల్లో రత్నాలు తాపిన కిటికీల మధ్య అలాదీన్, అతని తల్లి, రాజకుమార్తె విందు భోజనానికి కూచున్నారు. ఆ వాతావరణం అంతా చూసి రాజకుమార్తె నిర్ఘాంతపోయింది. తాను అటువంటి చోట అడుగు పెడతానని ఆమె ఎన్నడూ అనుకుని కూడా ఉండలేదు.
భోజనం అయ్యాక స్త్రీలు వచ్చి నృత్యాలు చేశారు. ఆ నృత్యం రాజకుమార్తెకు దేవలోకంలో చేసే నృత్యంలాగా అనిపించింది. మర్నాడు ఉదయమే అలాదీన్ తన గుర్రాన్నెక్కి రాజభవనానికి వెళ్ళి తన మామగారిని తన ఇంట విందుకు ఆహ్వానించాడు. రాజు సంతోషంగా ఒప్పుకుని అమ్మాయి ఎలా ఉన్నది అని అడిగాడు. అలాదీన్ తగు రీతిగా సమాధానం చెప్పాడు. తర్వాత ఇద్దరూ కలిసి అలాదీన్ ఇంటికి వచ్చారు. ఆ భవనాన్ని బయట నుంచి చూసే రాజు ఎంతో ముచ్చటపడ్డాడు. ఇక లోపల కూడా చూశాక ఆయన ఆశ్చర్యానికి మేరలేదు. అన్నిటికన్నా ఆయనను బాగా ఆకర్షించింది బురుజు కింద హాలు. ఆయన దాన్ని వివరంగా పరీక్షించి, భూప్రపంచంలో ఇటువంటి కట్టడం ఇంకొకటి ఉంటుందని నాకు అనిపించటం లేదు. కానీ అలాదీన్, ఇక్కడ ఉన్న కిటికీలలో ఒక్కటి మాత్రం రత్నాలు తాపడం చేయకుండా వదిలేశావేమిటి? మిగిలిన వాటితో పోలిస్తే ఇది బోసిగా ఉన్నదే అన్నాడు. పిసినిగొట్టుతనం వల్ల గాని అశ్రద్ధ వల్ల కానీ ఆ కిటికీ పని పూర్తి చేయక వదిలాననుకునేరు. ఈ భవనం నేటి నుంచి మీ అమ్మాయి నివాస మందిరం. అందుచేత దాని నిర్మాణంలో మీకు కూడా కొంత భాగం ఉంటే మీ కీర్తి కూడా ఇందులో చేరి ఉంటుంది కదా అని ఆ కిటికీని అలా ఉంచేశాను. దాని పని మీరు పూర్తి చెయ్యండి అన్నాడు అలాదీన్. నిజంగా ఎంత గొప్ప ఆలోచన చేశావోయ్, ఆ పని నాకొదిలి అంటూ రాజు తన భటులను పిలిచి, ఒరేయ్, మన శిల్పులను పిలవండి అన్నాడు. తర్వాత ఆయన తన కుమార్తె దగ్గరకు వెళ్ళి ఆమెతో కాసేపు ముచ్చటించి ఆమెకు ఈ కొత్త జీవితం చాలా ఆనందంగా ఉందని తెలుసుకున్నాడు. తరువాత కూతురితో అల్లుడితో కలిసి భోజనం చేశాడు. ఇంతలో శిల్పులు వచ్చారు. రాజుగారు వారికి కిటికీ చూపించి, దీనిని కూడా మిగిలిన కిటికీలలాగా అలంకరించండి అని ఆజ్ఞాపించాడు. చిత్తం మహాప్రభు అని వారు మిగిలిన కిటికీలన్నీ పరీక్ష చేసి కంగారు పడుతూ రాజుగారి దగ్గరకు తిరిగి వచ్చి, మన్నించండి మహారాజా, మన దగ్గర ఉన్న రత్నాలన్నీ కలిపినా ఈ కిటికీలో వందో వంతు పొదగటానికి చాలవు, మరి ఏం చేయమంటారు అన్నారు వినయంగా. రాజు తన భటులను పిలిపించి అలాదీన్ తనకు పంపిన రత్నరాసులను తెప్పించాడు. వాటిని ఆయన శిల్పులకు చూపించి, వీటిలో కావలసిన మట్టుకు మీరు వాడుకుని మిగతావి తిరిగిచ్చేయండి అన్నాడు. వారు కొలతలు వేసి లెక్కలు కట్టి గుణించి, మహారాజా, ఇవన్నీ కలుపుకున్న కిటికీలో పదో వంతు అలంకరించటానికి సరిపోతాయి అన్నారు. రాజు కొంచెం కంగారు పడ్డాడు. ఆయన మళ్ళీ భటులను పిలిపించి, మన మంత్రి సామంతులందరి దగ్గర ఎన్నెన్ని రత్నాలుంటే అన్నీ పట్టుకురండి అన్నాడు. భటులు వెళ్ళి కొంచెం సేపట్లో అందరి దగ్గర ఉన్న రత్నాలు మూటకట్టి తెచ్చారు.
శిల్పులు వాటిని కూడా చూసి, మహారాజా, ఇవి కూడా కలిపితే కిటికీలో ఎనిమిదో వంతు అలంకరించవచ్చు. ఆ రత్నాలకింకా ఏడు రెట్లు పైన తెప్పించండి. రత్నాలు రాగానే పని ప్రారంభించి మూడు సంవత్సరాలు విడవకుండా పనిచేసి ఈ కిటికీని మిగిలిన కిటికీలలాగా చేసేస్తాం అన్నారు. రాజుగారికి తల తీసేసినట్టు అయ్యింది. తన సామర్థ్యం ఈ పాటికి రాజుగారు గ్రహించి ఉంటాడనుకుని అలాదీన్, మహారాజా, ఈ కిటికీ గురించి మీరిక ఆలోచించకండి. నేనిచ్చిన రత్నాలు తిరిగి తీసుకోవడం భావ్యంగా ఉండదు. మీ తరపున నేనే ఆ కిటికీ పని పూర్తయ్యేలా చూస్తాను అన్నాడు. రాజుగారు ఒక్క నిట్టూర్పు విడిచి తన కుమార్తెతో మాట్లాడటానికి వెళ్ళాడు. ఈలోపుగా అలాదీన్ దీపంభూతాన్ని ఆవాహన చేసి తొంభై తొమ్మిదో కిటికీని కూడా మిగిలిన వాటిలాగే చెయ్యి అన్నాడు. కొద్ది క్షణాల్లోనే ఆ కిటికీ కూడా రత్నఖచితం అయిపోయింది. తర్వాత రాజుగారు ఆ హాల్లోకి అడుగుపెట్టి తొంభై తొమ్మిదో కిటికీని గుర్తించలేకపోయాడు. ఆ హాలు చుట్టూ ఎన్నోసార్లు తిరిగిన మీదట ఆయనకు ఆ కిటికీ పని పూర్తయినట్టు అర్థమైంది. ఆయన అలాదీన్ కేసి తిరిగి, అలాదీన్, నిన్ను చూస్తున్న కొద్దీ నాకు ఆశ్చర్యం పెరిగిపోతోన్నది సుమా అన్నాడు. రాజు తన మంత్రికేసి తిరిగి, ఇప్పుడేమంటావు అని వెటకారంగా అడిగాడు. అంతా ఈశ్వర చిద్విలాసం అన్నాడు మంత్రి. కానీ అలాదీన్ మాంత్రికుడని, దుష్టశక్తులను వశపరుచుకున్నవాడని మంత్రికి లోపల్లోపల అనుమానంగానే ఉంది. ఇది మొదలు రాజుగారు ప్రతి సాయంకాలము తన కూతురి ఇంటికొచ్చి అల్లుడితోనూ కూతురితోనూ కాలక్షేపం చేయసాగాడు. వారి భవనాన్ని రోజూ చూస్తున్నప్పటికీ కూడా ఆయనకు అందులో ఏవో ఒక కొత్త వింతలు కనిపిస్తూ ఉండేవి. తాను ఇంతగా పైకొచ్చినప్పటికీ అలాదీన్ ఉబ్బి తబ్బిబ్బు అవలేదు. అతను తన చిన్నతనపు బీదరికాన్ని ఏమాత్రమూ మర్చిపోలేదు. అందుచేత అస్తమానము పేదల పరిస్థితిని బాగుచేయడానికి పనిచేస్తూ వారికి అనేక విధాలా సాయపడుతూ ఉండేవాడు. అతను వీధుల వెంట వెళ్ళినప్పుడల్లా అతని బానిసలు బంగారం విరజిమ్ముతూ ఉండేవారు. అతని భవనంలో ఉదయము సాయంకాలము ఐదు వేల మంది అన్నార్తులకు అన్నదానం జరిగేది. అంత గొప్పవాడై ఉండి కూడా అతనిలో గర్వం లేసమైనా లేకపోవడం చేత అతనంటే అందరికీ అభిమానంగా ఉండేది. ఇక అతని భార్య సంగతి చెప్పనే అక్కర్లేదు. ఏదో పూర్వజన్మ పుణ్యం వల్ల తనకు ఈ భర్త దొరికాడని, ఇలాంటివాడు ప్రపంచంలో మరొకడు ఉండడని ఆమె మనస్ఫూర్తిగా నమ్మింది. అలాదీన్ ఆ భార్యతోనూ తన తల్లితోనూ సుఖంగా జీవితం వెళ్ళబుచ్చసాగాడు.
ఇక్కడితో ఈ భాగం సమాప్తం. కానీ మొత్తం కథ కాదు. తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో విందాం. అప్పటిదాకా సెలవు.